Welcome to Rajaneethi. మొన్న 2 రోజుల క్రితం రాష్ట్రంలో యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థకు సిస్కో అనే కంపెనీకి ఒక ఒప్పందం జరిగింది. సిస్కో తరపున శిక్షణ ఇస్తారు. ఈ ఒప్పంద కార్యక్రమం మంత్రి లోకేష్ గారి సమక్షంలో జరిగింది. వాస్తవానికి ఇది చాలా మంచి విషయం. సిస్కో అనేది అంతర్జాతీయ సంస్థ, మల్టీనేషనల్ కంపెనీ, మంచి పేరుంది. వీళ్ళ శిక్షణ వల్ల యువతకు స్కిల్స్ బాగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. భవిష్యత్తులో ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. అయితే దీని మీద పాజిటివ్ ప్రచారం కంటే నెగటివ్ ప్రచారం బాగా జరిగింది. దీనికి కారణం కూడా అందరికీ తెలుసు. ఈ కంపెనీ టెరిటరీ సేల్స్ మేనేజర్ హోదాలో ippala ravindra reddy అనే వ్యక్తి ఈ కంపెనీ ప్రతినిధి బృందంతో పాటుగా లోకేష్ గారిని కలిశారు. లోకేష్ గారితో కలిసి ఫోటో దిగారు. దీని మీద సోషల్ మీడియాలో, గ్రౌండ్లో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఆ విమర్శలకు ప్రతి విమర్శలు, మొత్తం ఒక గందరగోళ వాతావరణం ఒక 2 రోజులుగా తెలుగుదేశం సోషల్ మీడియాలో. ఇంత గొడవకి కారణం ippala ravindra reddy అనే అతను. ఇతనిది అద్దంకి నియోజకవర్గం. ఇతను గతంలో 2022 వరకు కూడా వైసీపీ సోషల్ మీడియాలో చాలా చురుగ్గా ఉండేవాడు. సరే, సోషల్ మీడియాలో చురుగ్గా ఉండటం లేదంటే ప్రభుత్వాల విధానాలను విమర్శించటం, వీటన్నిటిని కూడా ఎవరూ తప్పుపట్టరు. కానీ ఇతను చాలా దారుణమైన వ్యక్తిగత దూషణలు చేశారు. chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, భువనేశ్వర్ గారిని, బ్రహ్మణి గారిని, వాళ్ళ క్యారెక్టర్లను చాలా దారుణంగా డ్యామేజ్ చేస్తూ సోషల్ మీడియాలో ట్వీట్లు పెట్టాడు. సభ్య సమాజం ఎవరు కూడా వాటిని చేదరించుకుంటారు అవి చదివితే. ఒకసారి చూడండి, కావాలంటే మీకు చూపిస్తాను. ఘోరాతి ఘోరమైన ట్వీట్లు పెట్టాడు. యాక్చువల్గా భువనేశ్వర్ గారి క్యారెక్టర్ డ్యామేజ్ చేస్తూ ఫస్ట్ ట్వీట్లు పెట్టింది ఇతనే. ఆ తర్వాత మిగతా వైసీపీ నాయకులు అందిపుచ్చుకున్నారు. ఇతను మనిషి అనేవాడు మాట్లాడలేని బూతులు పెట్టేవాడు, సంస్కారం లేని భాష వాడేవాడు. వీటన్నిటిని కూడా వైసీపీ ఎంకరేజ్ చేసింది, ఇలాంటి వ్యక్తులను ఎంకరేజ్ చేసింది. ఆ రోజున ఇతను పెట్టిన ట్వీట్ల మీద కేసులు నమోదైన 2017లో జైలుకు కూడా వెళ్ళాడు. tdp అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే పెట్టాడు, అప్పట్లో 14-19 మధ్యలో. ఆ తర్వాత కూడా ఈ సిస్కో కంపెనీలో చేరే వరకు భూత పురాణం కొనసాగించాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు లోకేష్ని కలవడంతో tdp క్యాడర్ కంగుతుంది. ఇక్కడ సిస్కో అనే కంపెనీ అంతర్జాతీయంగా చాలా పేరున్న కంపెనీ, మంచి బ్రాండ్ ఇమేజ్ ఉంది. అలాంటి కంపెనీ ఒక వ్యక్తిని ఉద్యోగంలోకి తీసుకోవాలంటే అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తుంది. మరి ఇతను ఇంత దారుణమైన పోస్టులు పెట్టాడు, సంస్కారం ఉన్నవాడు ఎవడో కూడా ఇలాంటి ట్వీట్లు పెట్టడు, క్యారెక్టర్ ఉన్నవాడు ఎవడో కూడా ఇలాంటి భాష వాడడు. ఇతను జైలుకి కూడా వెళ్ళాడు పైగా ఈ భాష వాడినందుకు.
So ఇంత చరిత్ర ఉన్నవాడిని ఎలా తీసుకున్నారు? బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా తీసుకున్నారా, లేకపోతే చేసి తెలిసి తీసుకున్నారా అనే సందేహం ఇక్కడ వస్తూ ఉంది. ఇది నిజంగా కంపెనీ ప్రతిష్టకు భంగకరం. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఒక మంత్రి మీద అసభ్యంగా పోస్టులు పెడితే, ఆ పోస్టులు పెట్టినందుకు జైలు పాలైతే తెలుసుకోకుండా ఉద్యోగం ఇచ్చారా వీళ్ళు? ఇక్కడ కంపెనీ ఖచ్చితంగా ఆన్సరబుల్ ఇక్కడ. ఎందుకంటే గవర్నమెంట్ కూడా లెటర్ రాసింది, ఇలాంటి వ్యక్తి గతంలో ఇలాంటి విమర్శలు చేశాడు, రాజకీయ పార్టీల అభిమానులు ఉంటారు, లేకపోతే ప్రభుత్వాల మీద విధానాల పరంగా విమర్శలు చేస్తారు, కానీ ఇతను ఘోరాతి ఘోరమైన విమర్శలు చేశారు, ఇలాంటి వ్యక్తిని మా ఆంధ్రాతో వచ్చే ప్రాజెక్టులో అతన్ని ఇన్వాల్వ్ చేయొద్దు అని లేఖ రాశారు. ఆ లేఖ తర్వాత అయినా కంపెనీ కళ్ళు తెరుస్తుందో లేదో చూడాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, జనరల్గా ఎవరైనా కానీ ఇంత ఘోరాతి ఘోరంగా తిట్టిన తర్వాత ఒకవేళ కలవాల్సి వస్తే అవతల పర్సన్ని గతంలో మనం తిట్టాం కదా అని ముఖం చాటేస్తారు, తప్పుకునే ప్రయత్నం చేస్తారు, వేరే బృందాన్ని పంపిస్తారు. కానీ ఇతను అలాంటి ప్రయత్నం ఏం చేయలే. అంటే ఏమాత్రం ఫీల్ అవ్వకుండా వెళ్ళి కలిశాడు, లోకేష్ గారిని కలిశాడు, ఫోటో కూడా దిగాడు. ఇవాళ ఇతని మూలంగా సిస్కో అనే కంపెనీ బద్నామైంది. ఇలాంటి క్యారెక్టర్లెస్ ఫెలోస్ను ఉద్యోగులుగా పెట్టుకొని ఆ కంపెనీ తన ఇమేజ్ని తనే డ్యామేజ్ చేసుకుంది. ఒక రాష్ట్ర ప్రభుత్వం పలానా క్యారెక్టర్ లేనోడు మీ కంపెనీలో ఉన్నాడు అని లేఖ రాసిందంటే నిజంగా ఆ కంపెనీకి తలవంపులు. మరి ఇతని మీద చర్యలు తీసుకుంటారో లేదో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.